Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. విచిత్రంగా కౌంటింగ్ని బహిష్కరించిన వైసీపీ విషయం ఏంటి అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా వైసీపీ కౌంటింగ్ని ఎందుకు బహిష్కరించింది అని మీరు అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పులివెందుల మరియు జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగిన సంగతి మనకు అందరికీ తెలిసిందే కదా, మొన్న 12వ తేదీన. సో ఈరోజు కౌంటింగ్ ప్రక్రియ. ఇక్కడ రాజకీయ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సాధారణంగా మనం మాట్లాడుకుంటే మేము ఎన్నికలను బహిష్కరిస్తున్నాం అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ వైసీపీ ఎలా చెప్తుందంటే మేము కౌంటింగ్ని బహిష్కరిస్తామంటుంది. ఇదేంటి, రాజకీయాల్లో ఎట్లాంటివి కూడా ఉంటాయా? కౌంటింగ్ని కూడా బహిష్కరిస్తారా? ఏమో ఇంతవరకు నాకు తెలిసి అయితే నేను ఎప్పుడు వినలేదు, ఇదే మొట్టమొదటిసారి అని చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మీరు గమనించండి, గతంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నప్పుడు కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేదా అప్పుడు జనసేన అంటే కూటమికి ఏర్పడలేదులే, కానీ ప్రజల్లోనే వాళ్ళలో వాళ్ళ కార్యకర్తలే సహకరించుకున్నారు అన్అఫిషియల్గా, అంటే పార్టీల పరంగా పొత్తు లేదు, ఏం లేదు. అయితే ఇక్కడ గమనించవలసిన కొన్ని ఎన్నికలకి తెలుగుదేశం పార్టీ బహిష్కరించడం లేదా ఆయా పార్టీల నిర్ణయాలు తీసుకోవడం. ఇప్పుడు అంతెందుకు, తిరుపతి ఉప ఎన్నిక జరిగింది, తెలుగుదేశం పార్టీ పార్టిసిపేట్ చేయలే, బహిష్కరించేసింది. సో దానికి గల కారణం బీజేపీ పోటీ చేసింది, కానీ పొత్తు లేదు. సో ఈ తరహాలో ఎన్నికలను అంటే బహిష్కరిస్తారు, ఎందుకంటే అదేమన్నా ప్రజాస్వామ్యబద్ధంగా జరగట్లేదు, వాటికి విరుద్ధంగా రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి మరీ జరుపుతున్నారు అని చెప్పేసి అయితే ఓకే. అరే ఎన్నికలు అయిపోయిన తర్వాత అంతా జరిగిపోయిన తర్వాత ఇప్పుడు కౌంటింగ్ని బహిష్కరించడం ఏంటి? ఇది విచిత్రం. అది కూడా ఎక్కడో ఎక్కడో రాష్ట్రంలో జరిగింది అంటే ఒక ఎత్తు. కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా, అక్కడ జరిగిన ఎన్నికని మేము బహిష్కరిస్తున్నాము కౌంటింగు అని చెప్పేసి అంటున్నారు అని అంటే ఎన్నికలు మొట్టమొదటిసారి జరిగినాయి అనే, ఇప్పటి వరకు కూడా ఎన్నికలు జరగల. సాధారణంగా కడప జిల్లాలో ఇట్లాంటి స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు ఎక్కడ కూడా పెద్దగా జరగల. జరిగినప్పుడు ఏంటంటే ఇదిగో ఇది పరిస్థితి. అంతకుముందు ఎందుకు జరగలేదు? ఏకగ్రీవాలు. ఎందుకు ఏకగ్రీవాలు? బెదిరించేవాళ్ళు, కేసులు పెట్టేవాళ్ళు, లేకపోతే ఇంకోటో ఇంకోటో ప్రలోభాలకు గురి చేసేవాళ్ళు, ఇలా అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి. సరే, ఇదంతా కాదు, అక్కడ వైఎస్ కుటుంబానికి ఎదురొడ్డు నిలబడేవాడు ఎవడు లేడు, అంత సాహసం ఎవరు పాల్పడలా, తెలుగుదేశం పార్టీకి ఆ సత్తా లేదు అని చెప్పేసి పోనీ అదే అనుకుందాం. మరి ఇప్పుడు ఆ సత్తా వచ్చిందని అనుకోవాలిగా. పోనీ ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి సత్తా వచ్చింది అని అంటారు అనుకుందాం. అలాంటప్పుడు 1995 నుంచి చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా తెలుగుదేశం పార్టీ కానీ అధికారంలో ఉందిగా 95 కావచ్చు, 99 కావచ్చు, 2014 కావచ్చు. 95లో అప్పుడు జెడ్పీటీసీగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి తులసిరెడ్డి గారు జెడ్పీ చైర్మన్ అయ్యారు 95లో. పోనీ 99లో కూడా తెలుగుదేశం పార్టీ హయా ఉందిగా, మరి అప్పుడైనా సరే అధికారాన్ని ఉపయోగించుకొని చేసుకోవచ్చుగా. పోనీ 2014 అప్పుడు మళ్ళా టీడీపీ రూలింగ్లో ఉందిగా, అప్పుడైనా సరే ఆ హవా చూపించేసి అక్కడ ఏదో ఒకటి చేయొచ్చుగా. కానీ మరి 30 ఏళ్ల గ్యాప్ ఎందుకు వచ్చింది? మరి 30 ఏళ్ల పరిపాలన గ్యాప్ వచ్చి ఉండాలి కదా తెలుగుదేశం పార్టీకి. ఒకవేళ అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని లేకపోతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని వైసీపీ వాళ్ళని ఈ విధంగా చేశారని అనుకుంటే, మరి అటువంటిది ఈ 30 ఏళ్ల గ్యాప్ తర్వాతే ఎందుకు జరుగుతుంది అని ఆలోచన చేశారా? సో ఇప్పుడు ఏంటి అంటే చాలా మంది అభిప్రాయపడుతుంది అసలు వాళ్ళు చేసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. వాళ్ళు రిగ్గింగులు చేసుకోవడానికో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇప్పటి వరకు ఏ విధంగా ఎన్నికలు జరుపుతున్నారో ఆ రకంగా వాళ్ళు చేసుకోవడానికి అవకాశం లేకుండా చేశారు కాబట్టి ఆ ఎన్నికలు ఈ విధంగా పక్షపాత ధోరణిలో చేశారు అనే, లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారాన్ని ఉపయోగించుకొని చేసిందనో ఈ విధంగా చేసి చివరికి కౌంటింగ్ను కూడా మేము ఇచ్చేసాం అంటే చేతులు ఎత్తేసాం, ఇది పక్కాగా వైసీపీ ఓడిపోతుందని చెప్పేసి ఇండైరెక్ట్గా వాళ్ళందరూ వాళ్ళు చెప్పుకున్నట్టుగా. సో దీని ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం నిన్న కూడా వీడియో చర్చించుకున్నాం. ఇప్పుడు ఓవరాల్గా ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తే సరే మరలా దీన్ని కంపేర్ చేసుకోవచ్చు. ఏ కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలో మున్సిపల్ చైర్మన్ పదవి పోయింది కదా టీడీపీకి అని, రైట్, పోయింది. అయితే అది ఏ రకంగా జరగడం వల్ల పోయింది, ఆ ఎన్నికలు ఎట్లా జరిగినాయి అనేది ప్రజలందరూ చూశారుగా. పోనీ అక్కడ అనైతికంగా జరిగింది అంటే ఇక్కడ అనైతికంగా జరిగింది అని అనొచ్చు. పోనీ ఇది పర్ఫెక్ట్గా జరిగింది అంటే అది పర్ఫెక్ట్గా జరిగింది అనొచ్చు. సో అక్కడ వాళ్ళు చేశారు, ఇక్కడ వీళ్ళు చేశారని అనుకోవాలి. అయితే అక్కడ చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం, ఇక్కడ చూస్తేనేమో జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం. సో ఈ రకమైన పరిస్థితులు. పోనీ ఈ గెలుపును చూసి ఇంకేముంది, తెలుగుదేశం పార్టీ మళ్ళీ why not 175 అని జగన్మోహన్ రెడ్డి గారి తరహాలో మాట్లాడతారా ఏమో చూడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుప్పం కూడటం వల్లనే why not 175, why not 175 అని చెప్పేసి అన్నారు. అసలు అది మన నిజమైన గెలుపా? ఇక్కడ టీడీపీ కూడా ఇది మనకు నిజమైన గెలుపా? ఇది కూడా ఆలోచించుకోవాలి. సరే, బీటెక్ రవి మంచి ఫైట్ ఇస్తున్నాడు అంటే తన సతీమణే కదా ఇక్కడ పోటీలో ఉన్నది. అట్లాగే ఆయన మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉండి ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు ఆయన సతీమణి జెడ్పీ చైర్పర్సన్ ఆవిడ నిలబడ్డారు. సో తెలుగుదేశం పార్టీ తరఫున అక్కడ ఫైట్ చేయాలి అంటే చాలా గట్స్ ఉండాలి రాయలసీమలో, అది కూడా అటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఫ్యాక్షన్కి అడ్డా కాబట్టి, పైగా వైఎస్ కుటుంబాన్ని ఎదురుగా ఢీకొనటం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. సో ఆ విషయంలో అప్రిషియేట్ చేయొచ్చు. అంటే గెలుపు ఓటమి సెకండరీ, కానీ ఎంతో కొంత పోటీ ఇస్తున్నారు అనేది. సో ఇప్పుడు అది ఇంకా తీవ్రతరం అవుతుందా? రేపు ఈ ప్రభావం రాబోయే ఎన్నికల్లో పడబోతుందా? ఇదంతా పడాలి అని అంటే ఇక్కడ పరిపాలన తీరుపైన ఆధారపడి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ లేదా కూటమి ప్రభుత్వం పరిపాలనా తీరుపైనే ఇప్పుడు వీళ్ళు సాధించిన ఒకవేళ విజయం అయితే అది నైతిక విజయమా అనైతిక విజయమా అప్పుడు ప్రజలు చర్చించుకుంటారు. ఎందుకంటే ఓకే వీళ్ళ పరిపాలనా తీరు బ్రహ్మాండంగా చేశారనుకోండి, రేపు 5 ఏళ్ల పూర్తి టర్మ్ అయిపోయేసరికి అదిగో అప్పుడు గెలిచింది తప్పేమీ లేదు, వీళ్ళ పరిపాలన బాగుంది కాబట్టి అని చెప్పుకోవచ్చు. ఒకవేళ పరిపాలనా తీరు బాగోకుండా గెలిచారు అని చెప్పేసి అన్న అపవాదులు మూట కట్టుకోవాల్సి వస్తుంది. సో ఇదంతా మాట్లాడుకునే దానికంటే కూడా ముందుగా వీళ్ళంతా వీళ్ళే సైడ్ అయిపోయారేమో. ఇక మేము కౌంటింగ్కి వెళ్ళాం, కౌంటింగ్ మేము బహిష్కరించామని అంటే దాంట్లో కౌంటింగ్ దగ్గర ఏజెంట్లు ఉండరు, ఎవరు ఉండరు, ఇంకా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు మెజార్టీలు వేసుకుంటారా? ఎన్నికల అధికారులు మాత్రం చేసేది ఏముంటుంది? రాష్ట్ర ఎన్నికల సంఘానికి సంబంధించిన అధికారులు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు? ఇక రాష్ట్రం పరిధిలో ఉన్నటువంటి అంశమే కదా. సో ఇక మెజార్టీలు చూపించుకుంటారా, ఎలా చూపించుకుంటారా, వీళ్ళకి డిపాజిట్లు రానట్టు చూపించుకుంటారా అందులో అన్నట్టు విచిత్రం అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, చంద్రబాబు నాయుడు గారికి 2029లో డిపాజిట్ కూడా రావన్నారు. సరే, దానికి సంబంధించి మనం తర్వాత మాట్లాడుకుందాం. సో ఆ రకమైన పరిస్థితి అయితే నెలకొంది. మొత్తం మీద ఇక్కడ ఈ పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన వ్యవహారంలో ఇది చాలా రసవత్తరంగా సాగిందని అనుకోవాలి. ఎందుకంటే అవినాష్ రెడ్డి గారిని ఎప్పుడైతే ఆయన నిరసన కార్యక్రమాలు చేశారు రోడ్డు మీద కూర్చొని, ఎందుకంటే ఆయన అదుపులోకి తీసుకుంటున్నా అన్నారు, ఇక అప్పుడే వాళ్ళకి అర్థమైపోయింది, మన వల్ల కాదు, మనం ఏం చేయలేము, అయిపోయింది, మనం ఏదైనా సరే కొంచెం జనాల్ని ఇబ్బంది పెట్టో ప్రలోభాలకు గురి చేసి ఓట్లు వేయించుకుందామంటే అది కూడా వర్కౌట్ అవ్వలేదు. పైగా కొన్ని వార్తా కథనాలు కూడా వచ్చినాయి. స్వయాన బెంగళూరు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారు కాల్స్ చేసి మరి ఎప్పుడు మాట్లాడని వాళ్ళకు కూడా అప్పటికప్పుడు మా కాల్స్ చేసి కొంచెం చేయండి, ఏదైనా ఉంటే మనం తర్వాత చూసుకుందాం అది ఇదని ఎవరెవరైతే కొంతమంది కాంట్రాక్టులు చేసి బిల్లులు రాక అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది అని చెప్పేసి అంటే సరే ఎంతవరకు నిజం వాస్తవం అది మనకు తెలియదులే, కానీ కొంతమందికి డబ్బులు కూడా పంపించేశారు అని ఏదేదో చెప్పుకుంటా ఉన్నారు. సరే అవన్నీ కాదు, కానీ ముందుగా ఈరోజు కౌంటింగ్ జరుగుతుంది. ఈ కౌంటింగ్లో భాగంగా ఇక చేతులు ఎత్తేసింది వైసీపీ. మరి ఏం జరగబోతుంది ఏంటి తెలియాలి అంటే సాయంత్రం వరకు వేచి చూడవలసి ఉంది. మరలా ప్రెస్ మీట్లు పెట్టి దీనిపైన ఏం మాట్లాడతారు ఏంటో. ఈ వీడియో పైన ప్రధానంగా కౌంటింగ్ని మొట్టమొదటిసారి బహిష్కరిస్తున్నాం అని చెప్పేసి ఒక రాజకీయ పార్టీ చెప్పడం అంటే చాలా విచిత్రమైన పరిణామంగానే భావిస్తున్నారో లేదా అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.